ఏయ్, వచ్చిందా నీకు? నువ్వేనా? హాయ్ వసంతి. అది స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. First like, first comment, thank you. Hi మా. హాయ్, గుడ్ మార్నింగ్. పెద్దవాళ్ళకి ప్రణామాలు. మీకు కూడా ప్రణామాలు కమల్ గారు. Happy wish you a very happy new year. మీకు కూడా Vasanthi, happy new year. Happy new year Kamal గారు. హ్యాపీ న్యూ ఇయర్ సునేష్ గారు. హాయ్ అక్క, happy new year. Hi Navdeep తమ్ముడు, good evening, happy new year నీకు కూడా. పర్లేదే, టక్కున వచ్చేసారు 1 మినిట్ లోపే. రారేమో అనుకున్నా ఎవరు. హ్యాపీ దసరా నందిని గారు. దసరా ఎక్కడుంది కమల్ గారు మీకు ఇప్పుడు? మామూలుగా ఉండదు, నోటిఫికేషన్ వచ్చిందంటే తొందరగా వచ్చేస్తాం అక్క. Thank you Navdeep తమ్ముడు. అందరూ డిన్నర్ చేశారా? 9 అవుతుంది కదా. ఏంటో చెప్పకపోతే ఫీల్ అవుతారు, చెప్తే క్వశ్చన్ చేస్తారు. సరే సరే, సేమ్ టు you Kamal గారు. హ్యాపీ దసరా మీకు కూడా. స్పెషల్స్ ఏంటి ఈరోజు? ఏమేం చేశారు స్పెషల్స్?
మాది ఈరోజు మటన్ చికెన్ అండి. మీది? మాది ఈరోజు పలావ్, చికెన్. చికెన్ టమాటా వేయలేదు కానీ చికెన్ ఫ్రై కొంచెం లైట్గా గ్రేవీలా చేసా అన్నంలో కలవడానికి. పెరుగు చట్నీ అంతే. అయితే మటన్ తిన్నారా? Okay okay. Stranger Things complete చేశారా కమల్ గారు? లాస్ట్ ఎపిసోడ్. ఎంజాయ్ పండగ. మీరు కూడా. మీ ఇంకా రెండు రెండు కర్రీస్ కదా. నవదీప్ తమ్ముడు వెళ్ళిపోయావా? మార్నింగ్ 11కి వెళ్ళి ఇప్పుడే వచ్చా అండి హౌస్కి. ఓకే ఓకే కమల్ గారు. ఎవరు రారు. నా టైం కాదు కాబట్టి ఎవరు రారు. మళ్ళీ 10:30 తర్వాత వస్తారు ఎవరైనా.
మరి కానప్పుడు ఎందుకు?
ఏముంది, ఒక 5 మినిట్స్ ఉండి క్లోజ్ చేయడం అంతే.
ఓకే.
వచ్చిన వాళ్ళకే విషెస్ చెప్పడం, రాని వాళ్ళకి ఇంకేం చేయలేము కదా. అది పెడిగ్రీ కవర్ ఏమో తింటున్నట్లుంది. ఈరోజు లైవ్స్ ఎవరు పెట్టలా, తక్కువ, అందరూ బిజీగా ఉన్నారు. అవునవును. ఇవాళ నేను పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు టైంకి. ఇప్పుడేమో ఎవరు రావట్లా. ముక్కు పగిలిద్ది. తిన్నారా అండి మీరు? ఇంకా లేదు కమల్ గారు, తినాలి. దగ్గు జలుబుకి ఇప్పుడే బయటికి వెళ్ళి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని వచ్చాం. ఇప్పుడే ఇంటికి వచ్చాం. వచ్చి ఇంకా లైవ్ ఎవరు పెట్టలేదు కదా, కాసేపు పెడదాం ఎవరైనా వస్తారేమో అనుకున్నా, ఎవరు పెట్టలేదు ఇంకా.
లైక్ ఇచ్చిన వారు కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఎవరు రాట్లా. తలకాయ కర్రీ తినండి. తినండినా తిన్నానండినా? తిన్నానండినా? తింటారు మీరు, ఏదైనా తింటారు. మీకంటే చికెన్ మటన్ షాప్స్ ఉన్నాయి మొత్తం. తలకాయ కర్రీ తినండి మొత్తం తగ్గిపోతాయా? ఆ తలకాయ కర్రీ తెచ్చుకోవాలంటే నాకు ఒక్కదానికి ఎక్కువ అవుతుంది. సునేష్ తినడు. తినవు కదా తలకాయ కర్రీ నువ్వు? బాగుంటుంది అది. కాలుస్తారు కదా, అది ఏంటో కాలిన స్మెల్ వస్తుందంట, అందుకని తినడు. జలుబు వల్ల ఇబ్బంది లేదు కానీ నైట్ వస్తుంది దగ్గు, పడుకున్నప్పుడు నిద్రపోయేటప్పుడు వస్తుంది విపరీతంగా. ఇంకొకరు ఎవరో ఉన్నారు, హైడ్లో ఉండే బదులు కామెంట్ చేయొచ్చు కదా ఒకసారి. సూపర్గా ఉంటుందండి. మెయిన్ తలకాయ కర్రీ తినాలి మటన్లో. అవును, బాగుంటుంది తలకాయ కర్రీ. చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తుంది, లైక్ కోల్డ్ కానీ ఇంకా చాలా ఉన్నాయి. అవునవును, తలకాయ మంచిది. కానీ సునేష్ తినడు, ఎంత చెప్పినా తినడు. దానివల్ల యూజెస్ ఏంటో చెప్పినా తినడు. అదేమో కాలిన స్మెల్లే వస్తుంటుందంట. నేను ఒక్కదాన్ని తెచ్చుకుందామంటే నాకు చాలా ఎక్కువ అవుతుంది.
నేను సేమ్ ఫస్ట్లో తినేవాడిని కాదు. దానివల్ల చాలా యూజెస్ తెలిసి అప్పటి నుంచే తింటున్నాను. ఆహా! ఓకే. ఓకే. ఏంటి ఎవరు రాట్లా? అవును రాట్లా. ఎవరో హైడ్లో ఉండి చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లా. దొంగలు. అయిపోయింది 10 మినిట్స్, క్లోజ్ చేస్తున్నా ఇంకా. 10 మినిట్స్ అయింది ఇప్పటికి, ఇంకా క్లోజ్ చేస్తా. ఊరికే ఏదో అట్లా పెట్టా అంతే. అది దాంట్లోకి వెళ్ళు. అందులో చూడు. ఓకే. Bye bye. హైడ్లో ఉన్న వాళ్ళకి ప్రణామం. <laughs> సరే కమల్ గారు, బాయ్. Thank you ఇప్పుడు కూడా పెట్టిన లైవ్లోకి వచ్చినందుకు. Bye bye. Good night. Once again happy new year. Bye.